Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనలో చాలామంది కూడా ఇష్టపడే అమ్మాయి కానీ లేకపోతే అబ్బాయి కానీ మనల్ని సరిగ్గా పట్టించుకోవటం లేదు, దూరం పెడుతున్నారు, అవాయిడ్ చేస్తున్నారు. అంటే ఎంత ప్రేమ చూపిస్తున్నా కూడా వాళ్ళు ఏంటంటే అటు సైడ్ నుంచి రెస్పాన్స్ అనేది జీరో ఉంటుంది అనమాట. అంటే వీళ్ళు మెసేజ్ చేస్తేనే, మెసేజ్ చేసినా కూడా ఎప్పటికో చూస్తారు, దానికి మళ్ళీ రిప్లై అనేది రాదు, అసలు హోప్ అనేది ఉండదు. ఇక మళ్ళీ ఏంటి, ఏదన్నా ఫోన్ చేద్దామంటే ఫోన్ చేసినా కూడా పదిసార్లు ఫోన్ చేస్తే ఒకసారి కూడా లిఫ్ట్ చేస్తారో లేదో కూడా తెలియదు. వీళ్ళు చేస్తేనే కదిలిస్తేనే కదులుతారు, కదలకపోతే ఎటువంటి రెస్పాన్స్ అనేది ఉండదు. అంటే వీళ్ళు పని పాట మానుకొని పూర్తిగా వాళ్ళ చుట్టూతా తిరిగి భజన చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటుంటే ఎప్పుడన్నా ఒక మాట, ఎప్పుడన్నా ఒక మెసేజ్కి రిప్లై, అట్లా అదొక ఉంటాయి చూడండి ముత్యాల్లాగా, అదొక రత్నాల్లాగా విసిరేస్తూ ఉంటారనమాట. అవి చూసుకొని వీళ్ళు వాళ్ళకు కూడా మా మీద కాస్తో కూస్తో ఉందని చెప్పేసేసి పని పాట మానుకొని పూర్తిగా వాళ్ళ ఆలోచనల్లో మునిగిపోతూ ఉంటారు. కానీ వాళ్ళ సైడ్కి వెళ్ళి చూస్తే మాత్రం వాళ్ళ పనులు వాళ్ళు చక్కగా చేసుకుంటారు. వీళ్ళ కోసం ఏ ఒక్క పని కూడా ఆపుకోరు, అసలు వీళ్ళ గురించి ఆలోచించరు. వాళ్ళ పనుల్లో వాళ్ళకు నచ్చినటువంటి మనుషులతో వాళ్ళ లోకంలో వాళ్ళు హ్యాపీగా ఉంటా ఉంటారు. వీళ్ళేంటి, ఇంతకు ముందర చాలా బాగుండేవాళ్ళు, అంటే పని మీద కాన్సన్ట్రేషన్గా చాలా తెలివిగా అన్ని విషయాల్లో ఉన్నోళ్ళు ఏంటంటే తెలివిగా ఉన్న వాళ్ళు కూడా పిచ్చోళ్ళకులాగా చేస్తూ ఉంటారు, పిచ్చోళ్ళకులాగా మారిపోతూ ఉంటారు. అంటే ఒక వ్యక్తి వాళ్ళకు బాగా నచ్చినప్పుడు వీళ్ళల్లో ఉన్నటువంటి ఆ జ్ఞానాన్నంతా పూర్తిగా కోల్పోయి వాళ్ళకు పూర్తిగా సరెండర్ అయిపోతూ ఉంటారు. అసలు అంటే అసలు మాట్లాడకపోతే సరే అటు సైడ్ నుంచి జీరో, ఓకే ఫుల్ క్లారిటీ అని అని చెప్పేసేసి వీళ్ళు కూడా తీసేసుకోవచ్చు. కానీ అవతల వాళ్ళు ఏం చేస్తారంటే ఒక మైండ్ గేమ్ ఆడతారు, తెలివిగా మైండ్ గేమ్ అనేది ఆడతారు. అటు ఇష్టము అని చెప్పరు, అటు ఇష్టము లేదని చెప్పరు. డ్రాప్ అయిపోతుంటే కదిలిస్తారు మళ్ళీ. అంటే అటు సైడ్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ అంటే కొన్నాళ్ళు మెసేజ్లు పెట్టి రకరకాలుగా వాళ్ళకి వాళ్ళ మీద ఉన్నటువంటి ఫీలింగ్స్ అంతా వీళ్ళు చూపిస్తూ ఉంటుంటే వాళ్ళు ఏంటంటే సైలెంట్గా కామ్గా ఉండి ఏదో ఇష్టం ఉన్నట్లుగా ఒక మాట ఎప్పుడన్నా చెప్తా ఉంటుంటే వాళ్ళేంటి వీళ్ళు కూడా అదే లోకంలోకి వెళ్ళిపోతారు కదా. తర్వాత వీళ్ళేంటి వీళ్ళకి అర్థమైపోయి ఏంటి వంద మెసేజ్లకు ఒక రిప్లై, వంద సార్లు కాల్ చేస్తే ఒకసారి లిఫ్ట్ చేయటము, ఇలాంటివన్నీ చూసి అసలు మనం ఏం చేస్తున్నాము అని చెప్పేసేసి ఎప్పుడో జ్ఞానోదయం అనేది వీళ్ళకి కలిగినప్పుడు మనం లోగడ ఎలా ఉండేవాళ్ళం ఇప్పుడు ఎలా ఉంటున్నాము అనేది ఒకసారి వీళ్ళు ఆలోచించుకొని చీ మేము చేసేది కరెక్ట్ కాదు, మేము మారాలి అని చెప్పేసేసి వీళ్ళకు ఒక జ్ఞానోదయం అయ్యి వీళ్ళు ఒక డిసైడ్ అయిన తర్వాత వాళ్ళు ఏంటి మళ్ళీ డిస్టర్బ్ చేస్తానికి ట్రై చేస్తారనమాట. అంటే మేము మాట్లాడము, మేము కూడా ఇట్లా చేయము, ఎందుకు మేము ఇట్లా చేస్తున్నాము అని అని చెప్పేసేసి ఒక కళ్ళు తెరుచుకున్న తర్వాత మళ్ళీ డ్రాప్ అయిపోతుంటే మళ్ళీ అప్పుడు అప్పుడు వస్తారు, అప్పుడు వచ్చి కదిలిస్తారు, ఏంటి ఏం చేస్తున్నారు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అది ఇది అని చెప్పేసేసి. అప్పటిదాకా వంద మెసేజ్లకు వెయ్యి మెసేజ్లకు రిప్లైలు రానివి డ్రాప్ అయిపోతున్నామని అనుకున్నప్పుడు మాత్రం మళ్ళీ కదిలిస్తారు. అంటే వాళ్ళ చుట్టూతా తిరిగి భజన చేయటానికి వాళ్ళకు ఒకళ్ళు కావాలి, వాళ్ళను పొగడాలి, వాళ్ళ చు వీళ్ళు పని పాట మానుకొని వాళ్ళని హైలైట్ చేస్తూ ఉండాలి. కానీ వాళ్ళకు మాత్రం వీళ్ళ మీద ఎటువంటి ఫీలింగ్స్ అనేవి ఉండవు. అలాంటి వాళ్ళు మీ చుట్టూతా తిరిగే వాళ్ళలోనే చాలామంది ఉన్నారు. అది మీరు గమనించుకొని అసలు ఏది నిజమైన ప్రేమ, ఏది నిజం కాదా అనేటటువంటి విషయాన్ని మీరు గమనించుకుంటే మీ జీవితాలు అనేవి చేజారిపోకుండా ఉంటాయి. అలాగే ఇష్టమైన వాళ్ళు నిజంగా అంటే గతంలో క్లోజ్గా ఉండి ఇష్టంగా కలిసిమెలిసి సంతోషంగా ఒక జర్నీ చేసిన తర్వాత అలాంటి వాళ్ళు దూరం అవుతున్నారు అని అంటే మీలో వచ్చేటప్పటికి కొన్ని రకాలైనటువంటి దోషాలు ఉంటాయి. అవి క్లియర్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. అంటే వాళ్ళు మీ దారిలోకి రావటము ఇలాంటివి జరిగిద్ది. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇష్టం లేని వాళ్ళని ఎవరిని కూడా బలవంతం చేయొద్దు. వాళ్ళ బిహేవియర్ మీకు అర్థమైద్ది. ఎందుకంటే జనాలు ఈ రోజుల్లో మైండ్ గేమ్స్ ఆడుతున్నారు, అది మీరు గమనించాలి. కర్ర విడ విరగ విరగకుండా పాము చావకుండా చాలా తెలివిగా గేమ్స్ అనేవి ఆడుతున్నారు. అటు ఇష్టం ఉందని చెప్పరు, అటు ఇష్టం లేదని చెప్పరు. ఎదుటి వాళ్ళని అంతంత తెలివిగల వాళ్ళని కూడా లొంగ తీసుకుంటా ఉంటారు ఒక మైండ్ గేమ్తో, ఒక సైలెంట్తో. ఎప్పుడన్నా ఒక ఒక మెసేజ్ పెట్టి ఒక ఫోన్ చేసి అట్లా సరెండర్ చేసుకుంటా ఉంటారు. కాబట్టి అవి మీరు గమనించాలి, లేకపోతే చాలా నష్టపోతారు. ఎందుకంటే ఇలాంటి మాటలు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది కూడా ఈ రోజుల్లో యూత్, అది ఆడవాళ్ళల్లో అవ్వచ్చు మగవాళ్ళల్లో అవ్వచ్చు, ఆ తెలిసి తెలియని తనంతో వాళ్ళ లైఫ్ని చాలా కోల్పోతున్నారు. అంటే ఒక సంపాదించుకునే టైము, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయటము, అసలు ఈ ఒక అంటే ఆ టైం అంతా ఎవరికో పెట్టే టైంని వీళ్ళ పనులకు వీళ్ళు పెట్టుకుంటే జీవితంలో ఒక మంచి సక్సెస్ అనేదాన్ని చూడగలుగుతారనమాట. అలా కాకుండా పనికి రాని వ్యక్తుల కోసము, దారిన పోయే వాళ్ళ కోసము, ఎవరి కోసమో వీళ్ళ సమయాన్ని వృధా చేసుకొని ఫోనుల దగ్గర పడిగాపులు కాసుకుంటా కూర్చొని జీవితంలో చాలా చాలా కోల్పోతున్నారు. అలా అలాంటి వాళ్ళు ఏదన్నా ఉంటే మన మాటలు ఏంటంటే మోటివేటివ్గా ఉండి మారటం కోసం అని చెప్పేసి ఇలాంటి మాటలు చెప్తున్నాను, అది మీరు గమనించండి. సరే, ఇక నిజంగా ఇష్టమైన వ్యక్తి ఎవరైనా దూరం అయితే మాత్రం అందులో మీరు ఈ చిన్న చిన్నవి క్లియర్ చేసుకోండి. అవి చేసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మీ దారికి వస్తారు. ఎందుకంటే నిజమే అన్ని ప్రేమల్ని మనం అనుమానించకూడదు, కొన్ని నిజాలు కూడా ఉంటాయి.
అవి గుర్తించాలి. అటువంటి నిజమైన ప్రేమ కనుక అది అబ్బాయి అవ్వచ్చు, అమ్మాయి అవ్వచ్చు, లేదా భార్యాభర్తలు అవ్వచ్చు, ఇట్లా ఎవరైనా సరే నిజమైన లవర్స్ ఎవరంటే భార్యాభర్తలు. అట్లా ఇష్టమైన అమ్మాయి కానీ అబ్బాయి కానీ మనసులో వాళ్ళ పేరు తలుచుకుని మీరు ఈ చిన్న పని కనుక చిన్న సింపుల్గా ఇవి చేస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళు మీ దారికి వస్తారు. ఇది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చు, ఏ రోజైనా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలి ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
అదేంటంటే మనకు వచ్చేటప్పటికి గ్రహాలు వచ్చేటప్పటికి నవగ్రహాలు ఉంటాయి. ఈ నవగ్రహాల్లో మనకేంటంటే శని బలం అనేది సరిగ్గా లేనప్పుడు మాత్రమే మనకి ఇటువంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అంటే భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు రావటం, ఇష్టమైన అమ్మాయి పట్టించుకోకపోవటం, అబ్బాయి దూరం పెట్టేసే చేయటము, మోసం చేయటము, ఫోన్స్ బ్లాక్ చేయటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాళ్ళకు చూడండి, ఆ శని ప్రభావం, శని బలం అనేది తగ్గింది అంటానికి మీకు సిమ్టమ్స్ ఎలా కనిపిస్తాయి అంటే తరచుగా జుట్టు అనేది ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది. అది ఆడవాళ్ళలోనైనా మగవాళ్ళలోనైనా జుట్టు అసలు కొంచెం దువ్వెన పెట్టి అట్లా దువ్వంగానే ఇంతంత జుట్టు అనేది ఊడిపోతూ ఉంటుంది. అంటే మన జీవితంలో అదృష్టం రావాలంటే శని బలం అనేది కూడా బాగా ఉండాలి. శని బలం ఉంటేనే మనకు అదృష్టం అనేది ప్రాప్తిస్తుంది. అట్లా ఆ జుట్టు ఊడిపోవటము, తరచుగా గొడవలు జరుగుతూ ఉండటము ఇళ్లలో, ఇట్లాగే ఫోన్స్ బ్లాక్ చేయటము, దూరంగా ఉండటము, మానసికంగా చాలా టార్చర్ అనుభవించటము, రకరకాలుగా భయాలుగా ఇట్లా ఇబ్బంది పడటము, ఏమి తినాలని అనిపించకపోవటము, తాగాలని అనిపించకపోవటము, తిన్నవి కూడా సరిగ్గా డైజెస్ట్ అయి అవ్వకపోవటము, ఏ పని మీద శ్రద్ధ లేకపోవటము, ఇలాంటివన్నీ ఏంటంటే మనకి మన జాతకంలో శని బలం అనేది సరి సరిగ్గా లేనప్పుడు ఇలాంటి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. అవి తగ్గి మామూలుగా ఉండి వాళ్ళు కూడా మనం ఇష్టమైన వాళ్ళతో మనం సంతోషంగా ఉండి ఇలాంటి సమస్యలన్నీ తగ్గాలి అని అంటే మీరేం చేస్తారంటే సింపుల్గా వచ్చేటప్పటికి మనకి రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అది చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు. మీ స్తోమతకు తగ్గట్లుగా మీరేం చేస్తారంటే చెప్పులు ఉంటాయి కదా, చెప్పులు ఎవరికన్నా దానంగా ఇవ్వండి. చెప్పులు ఇవ్వటం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా దరిద్రం అంటే మీ జాతకంలో దరిద్రం అనేది పూర్తిగా దూరం అయిపోతుంది. తీసుకున్న వాళ్ళకి ఏం కాదు, మీకు ఇచ్చిన వాళ్ళకి మాత్రం దరిద్రం అంతా వెళ్ళిపోతుంది. అంటే శని బలం అనేది బాగా పెరుగుతుందన్నమాట. శనిదేవుని ఆగ్రహం అనేది తగ్గి అనుగ్రహానికి ప్రాప్తులవుతారు. ఇలాంటి సమస్యలు అనేవి తగ్గుతాయి. కాబట్టి మీకు ఖచ్చితంగా కుదిరితే ఎవరికో ఒకరికి, ఒకరికైనా ఇద్దరికైనా చెప్పులు అనేవి దానంగా ఇవ్వండి. అలాగే నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులతో చేసినటువంటి ఉండలు ఏమన్నా ఉంటే అవి మీరు ప్రసాదంగా పంచండి. అది చిన్న పిల్లలకైనా లేకపోతే ఎవరన్నా పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఎవరికైనా దానంగా ఇవ్వటం కానీ, లేదా ఇట్లాంటివి ఏంటంటే నల్ల నువ్వులతో చేసినటువంటి ఉండలు ఎవరికన్నా దానంగా సమర్పించండి. నల్ల నువ్వులు, నలుపు అంటే శనికి చాలా, శనిదేవుడికి చాలా ఇష్టమైనటువంటి రంగు. అవి ఆ నల్ల నువ్వులు దానం చేయటం వలన చాలా వరకు కూడా మీకు దోషము, దరిద్రం జాతకంలో మొత్తం కూడా క్లియర్ అయిపోయి ఈ సమస్యలు అనేవి తగ్గుతాయి. అలాగే ఆవులకు కూడా ఏదన్నా అరటి పండు కానీ నల్ల నువ్వులతో చేసినటువంటి అంటే బెల్లం కొంచెం కలిపేసేసి ఆవులకు కూడా ఏదన్నా పెడతాం కానీ ఇలాంటివి చేయటం వల్ల చాలా వరకు కూడా సమస్యలు అనేవి తగ్గుతాయి అనమాట. ఇంట్లో కూడా మంచిగా మొక్కలు అంటే మందార మొక్కలు, కలబంద మొక్కలు, ఇలాంటివి తులసి మొక్కలు ఇలాంటివి కూడా పెంచుకొని వాటికి కూడా కాసిన నీళ్లు పోయటము, అప్పుడప్పుడు కొంచెం బెల్లం నీళ్లు పోయటం ఇలాంటివి చేయటం వలన మీకు ఈ శని సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోయి మీకు బాగా కలిసి రావటానికి ఇట్లా ఈ ఇష్టపడే వాళ్ళు దూరం పెట్టేసేయటము, ఇట్లాంటివి పట్టించుకోకుండా ఉండటం ఇవన్నీ కూడా క్లియర్ అయిపోయి మీరు చాలా సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. దరిద్రం అనేది మీ జాతకంలో పోయి అదృష్టం అనేది ప్రాప్తించడానికి ఈ చిన్న చిన్న పనులు, ఈ చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. కాబట్టి ఖచ్చితంగా సింపుల్గా ఇది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.